ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు ప్రశాంత్ కిషోర్. ఆ మధ్య చంద్రబాబు నాయుడిని ప్రశాంత్ కిషోర్ కలవడం, చంద్రబాబుకి ఆయన స్ట్రాటజిస్ట్గా పనిచేస్తారు అంటూ రకరకాల వార్తలు పుకార్లు రావడంతో వైసీపీ కాస్త కంగారు పడిందనేటువంటి మాటలు వినిపించాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాను తలదూర్చడం లేదని, ఎవరికి స్ట్రాటజిస్ట్గా పనిచేయడం లేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారిని మామూలుగా కలవడానికే వచ్చాను అంటూ ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి మాటలు అప్పట్లో వైరల్ అయ్యాయి. కానీ రీసెంట్గా కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్కి ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమి తథ్యమని, ఆయన కేవలం ప్రొవైడర్గా మాత్రమే ఉన్నారని, సంక్షేమ పథకాలు ఆయన కాపాడడం కష్టమంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఈ మధ్యకాలంలో వైరల్ అయ్యాయి. ప్రశాంత్ కిషోర్ అలా మాట్లాడిన తర్వాత వైసీపీలో కూడా చాలామంది కంగారు పడినటువంటి పరిస్థితి ఉంది. ఎవరు ఏ ఏ ప్రాంతాల్లో గెలుస్తారు, ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలి, జగన్ అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి అని 2019లో ఒక క్లోజ్ పర్సన్గా ఉండి ఫీజు తీసుకుని మరీ హెల్ప్ చేసిన ప్రశాంత్ కిషోర్ ఆ తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతూ వచ్చారు. ఏ ప్రశాంత్ కిషోర్నైతే తానే గెలిపించాను అని జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా అందరినీ చూపించి మరీ ఈయన వల్లే గెలిచాను అని చెప్పుకున్నారో అదే ప్రశాంత్ కిషోర్ ఈరోజు జగన్ ఓడిపోతారని చెప్పడం ఆసక్తికరంగా మారింది. అయితే వైసీపీ మాత్రం ఆయన ఎటువంటి సర్వేలు లేకుండా కేవలం ఒక థీరీని ఆధారంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందంటూ కొన్ని రకాల వ్యాఖ్యలు చేస్తున్నాయి. అయితే రానున్న ఎన్నికల్లో ఏపీలో ఎవరు గెలిచినా గెలవకపోయినా కొన్ని పర్టికులర్ నియోజకవర్గాలు, దాదాపు 40 నుంచి 50 నియోజకవర్గాల్లో టికెట్లతో పాటుగా గెలుపు ఓటముల గురించి చంద్రబాబు నాయుడు ప్రశాంత్ కిషోర్ యొక్క టీం హెల్ప్ తీసుకోబోతున్నారని, ఆయా ప్రాంతాల్లో ప్రశాంత్ కిషోర్ బృందం పర్యటించి సర్వేలు చేసిన తర్వాతే వాళ్ళకి టికెట్లు ఇచ్చే విధంగా ప్లాన్లు చేస్తున్నారని తెలుస్తోంది. ఇది గనక పాసిబుల్ అయితే చాలా ప్రాంతాల్లో tdp కి టికెట్లు ఇచ్చే చోట చంద్రబాబు నాయుడు ప్రశాంత్ కిషోర్ ఇచ్చేటువంటి ఫైల్స్ని, రిపోర్ట్స్ని కన్సిడర్ చేసుకునే ముందుకెళ్తారని చెప్పుకోవచ్చు. ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా లేదా తెలుగు వ్యక్తిగా మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ప్రజలు ఎవరికి ఓటేయబోతున్నారు? ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.